4th ESTATE NEWS వార్తలకి స్వాగతం. సీఎం జగన్, కేఏ పాల్ ఇద్దరు 175 సీట్లు వస్తాయంటున్నారని, వారికి పెద్ద తేడా లేదని ఎన్డీఏ నేత రఘురామకృష్ణరాజు ఎద్దేవా చేశారు. మాకు తక్కువలో తక్కువ 125 సీట్లు వస్తాయనుకుంటున్నాం. ఎన్నికల్లో రిగ్గింగ్ను అరికట్టేందుకు వెళ్తే ఇన్ని కేసులు అంటూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాపోయడం చూస్తే కంచెను చేనే మేసినట్లుగా అన్నట్టు ఉంది. 4వ తేదీన వైసీపీకి పెదకర్మ నిర్వహిస్తామని తెలిపారు.
కేఏ పాల్ గారు కూడా చెప్పారు 175 175 వస్తాయని. ఆయనకి ఈయనకి పెద్దగా నాకు తెలిసి తేడా ఏం లేదు.
ఒరే పొట్టడా కూర్చో. ఎన్ని సీట్లు వస్తాయనుకున్నారు?
అంటే తక్కువ వస్తే 125. మరి ఆ తర్వాత మొన్న జరిగిన ఎన్నికల ట్రెండ్, ఆ ప్రజా స్పందన, రాత్రి 10 అయినా 11 అయినా వారి ఓపిక చూస్తే ఇంకా ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కనీసం అయితే 125 స్థానాలకి తక్కువ కాదు.
సో ప్రస్తుత రాష్ట్రంలో పరిస్థితి
రామకృష్ణారెడ్డి గారు మరి అన్ని దారుణాలు చేస్తే కూడా ఎన్నికల రిగ్గింగ్ అరికడటానికి రామకృష్ణారెడ్డి వెళ్తే ఇన్ని కేసులు అని చెప్పి సాక్షిలో వాపోయారు. ఇంకేం చెప్తాం, కంచే చేను వేసినట్టుగా ఉన్న వ్యవహారం అంతే. 4వ తారీఖు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి పెద్ద కర్మ నిర్వహిస్తాం. ఆ కర్మలో మరి అందరూ కూడా పాల్గొంటారు.